shivratriకి కటిక ఉపవాసాలు చేయలేని వాళ్ళు ఆ భోలాశంకరుణ్ణి ఎలా ప్రసన్నం చేసుకోవాలో మీకు తెలుసా? నాకు తెలిసిన విషయాలను అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే తప్పకుండా వీడియో చివరి వరకు చూసేయండి. Hi friends, welcome to our channel Mamathala Nilayam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. శివరాత్రి మనకు ఆదివారం రోజు ఫిబ్రవరి 15 తారీఖు శివరాత్రి రానుంది కదా అండి. ఆ రోజు పూజలు ఎలా చేసుకోవాలి, ఆ భోలాశంకర్ని ఎలా ప్రసన్నం చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తున్నానండి. ముందుగా అయితే శనివారం రోజే ఇల్లంతా కూడా చక్కగా క్లీన్ చేసేసుకోండి. ఆ రోజు శని త్రయోదశి వచ్చింది, ఎలా క్లీన్ చేసుకోవడం అని మీరు ఏమనుకోవద్దండి, ఏమీ కాదు. శని త్రయోదశి వచ్చినా కానీ ఏం పర్వాలేదు, క్లీన్ చేసేసుకొని అలాగే వెంకటేశ్వర స్వామికి మరియు నెక్స్ట్ డేనే శివయ్యకు కూడా పూజ చేసుకున్నట్టుగా ఉంటుంది కదా. కాబట్టి శనివారం రోజే ఇల్లంతా కూడా చక్కగా క్లీన్ చేసుకొని దేవుడి ఫటాలన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకోండి. ఇక శివరాత్రి రోజు బ్రహ్మముహూర్తంలో దీపారాధన చేస్తే చాలా చాలా మంచిదండి. మనం మనుషులమై పుట్టిన తర్వాత కనీసం ఒక్క శివరాత్రినైనా మంచిగా నియమ నిబంధనలతో కనుక పూజ చేసినట్లయితే మనకు అసలు ఈ మనిషి జన్మ అనేదే ఉండదట అండి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఒక్క శివరాత్రినైనా కనీసం ఉపవాసాలు చేయలేకపోయినా శివనామస్మరణ చేసుకుంటూ అయినా పూజ చేసుకోండి, చాలా చాలా మంచిది. ఒకవేళ చేయగలిగితే మాత్రం ఖచ్చితంగా కటిక ఉపవాసం అనకుండా పాలు పండ్లు తీసేసుకొని ఆ శివనామ స్మరణ చేసుకుంటూ పూజలు అయితే చేసుకోవచ్చండి. ముఖ్యంగా శివరాత్రి రోజు మనం చేయాల్సింది ఏంటి అంటే శివనామ స్మరణమండి. శివయ్యను మనస్సులో తలుచుకుంటూ ఒకరిపైన ఒకరిని నిందించకుండా, ఒకరితో ఒకరి గురించి చెడు మాటలు మాట్లాడకుండా, ఒకరిని ఎప్పుడూ ఆడిపోసుకోవడం అలాంటి పనులు చేసుకోకుండా మనమేంటి, మన పూజ ఏంటి, మన గురించి మనం ఆలోచించుకుంటూ, అంటే ఇతరుల మంచి గురించి ఆలోచించుకుంటే అంతకంటే మించిన పూజ లేదని నేనైతే అనుకుంటానండి. ఆ రోజైతే ఖచ్చితంగా శివరాత్రి రోజు మీకు దగ్గరలో ఉన్న శివాలయాలకు వెళ్ళేసి ఆ శివయ్యకు అభిషేకం చేసుకోండి. ఆ శివయ్యకు పంచామృతాలతో అభిషేకం చేసుకుంటే ఇంకా ఇంకా మంచిదండి. ఒకవేళ అలా చేయలేని వాళ్ళు కనీసం మీకు మీ ఇంట్లో మీరు పసుపుతో అయినా శివలింగాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు, లేదా మట్టితోనైనా ఇసుకతో అయినా ఇందుగలడు అందుగలడు ఎందందు గలడు అన్నట్టుగా ఆ శివయ్య ప్రతి అణు అణువులోనూ ఆ శివయ్య ఉన్నాడండి. ఖచ్చితంగా మీరు మీ దగ్గర శివలింగం ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక 2 అంగుళాలకు మించి శివలింగం ఉంచుకోవాలట అండి. అంతకంటే ఎక్కువ హైట్ ఉన్న శివలింగాలు అయితే ఇంట్లో ఉంచుకొని పూజలు అయితే చేయకూడదని నాకు తెలిసినంత వరకు అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. అలా శివలింగాన్ని ఏర్పాటు చేసుకొని స్వచ్ఛమైన జలంతో అయినా శివలింగానికి అభిషేకం చేసుకోండి. అలా కుదరదు మేము చేసుకోలేము అనుకుంటే మీకు దగ్గరలో ఉన్న శివాలయాలకు వెళ్ళి ఆ శివయ్యకు పంచామృతాలతో అభిషేకం చేసేసుకోండి. ఇక తర్వాత సాయంత్రం మళ్ళీ సంధ్యా సమయంలో ఆ శివయ్యకు అఖండ జ్యోతి వెలిగించుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ అఖండ జ్యోతి మేము వెలిగించుకోలేము, అఖండ దీపం అంటే అది నిండుకుంటుందేమో భయమేస్తుంది అని అనుకున్న వాళ్ళు కనీసం సాయంత్రం 6 గంటలకు వెలిగించిన దీపం మళ్ళీ నెక్స్ట్ డే ఉదయం 6 గంటలకు వెలిగేలాగా చూసేసుకోండి. అలా చూసుకున్నా సరిపోతుంది. అలా వెలిగించుకొని పెట్టుకోండి, అది కూడా చాలా మంచిది. మరియు ఆ శివయ్యకి ఎంతో ఇష్టమైన బిల్వపత్రాలతో మంచిగా ఆ శివ అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ చేసుకోండి. లేదా పారిజాతం పువ్వులు మీకు అందుబాటులో దొరికినట్లయితే పారిజాతం పువ్వులతో శివయ్య అష్టోత్తరాలు, బిల్వాష్టకం మంత్రం ఇవన్నీ కూడా చదువుకోండి, చాలా మంచిది. మేము ఇవన్నీ మాకు చదవడం రాదు, నోరు తిరగదు అనుకునే వాళ్ళైతే ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ 108 సార్లు కానీ 21 సార్లు కానీ కనీసం 11 సార్లు అయినా ఈ విధంగా ఆ శివయ్యను తలుచుకుంటూ మీరు పూజ చేసేసుకోండి. ముఖ్యంగా మీకు వీలైతే మాత్రం నారికేల దీపం వెలిగించుకోవడానికి ప్రయత్నించండి. శివరాత్రి రోజు నారికేల దీపం కనుక వెలిగించినట్లయితే మన ఇంట్లో ఎలాంటి ఆర్థిక సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. అంతేకాకుండా మన ఇంట్లోకి ఎలాంటి నెగిటివిటీ, దుష్టశక్తులు అనేవి రాకుండా ఉంటాయటండి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆ రోజు నారికేల దీపాన్ని వెలిగించుకోండి. నారికేల దీపం అంటే ఏమీ లేదండి, మనం శ్రద్ధగా ఆ భగవంతుణ్ణి మొక్కుకొని మన మనసులో ఉన్న కోరికను ఆ శివయ్యకు చెప్పుకుంటూ ఒక కొబ్బరికాయను కొట్టుకొని, ఒక కొబ్బరికాయకు 3 కన్నులు ఉన్నటువంటి ఒక ముక్కను తీసేసుకొని ఒక ప్లేట్లో బియ్యం పోసుకొని ఆ కొబ్బరి ముక్కను అందులో పెట్టుకొని అందులో నువ్వుల నూనెను వేసి అందులో 6 వత్తులు ఒక వత్తిగా చేసైనా పెట్టుకోవచ్చు. లేదంటే ఒక వత్తి తూర్పు ముఖంగా, ఒకవైపు ఉత్తరం ముఖంగా, మరొక వత్తి పడమర ముఖంగా, ఇలా 3 దిశలు చేసేసుకొని ఆ వత్తిని ఆ కొబ్బరి దాంట్లో వేసేసుకొని మీరు దీపారాధన చేసేసుకోండి. ఇలా చేసుకుంటే కనుక ఆ నారికేల దీపం అంటే ఆ శివయ్యకు చాలా ప్రీతి. నారికేల దీపం వెలిగించుకొని కనుక పూజ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఆ శివయ్య మన కోరికలను నెరవేరుస్తారండి. ఖచ్చితంగా ఈ విధంగా చేసేసుకోండి. ఇక ఉపవాసాల విషయానికి వస్తే ఆ రోజు అన్నం తినకుండా ఉంటే చాలా మంచిది. ఒకవేళ మీకు అనారోగ్య సమస్యలు ఉన్నట్లయితే అన్నం తినొచ్చండి. లేదంటే ఫ్రూట్స్, పండ్లు, పాలు అలాంటివన్నీ కూడా తీసేసుకొని ఆ శివయ్యకు భక్తిగా పూజ చేసేసుకోండి. అంతే అండి. ఎక్కువగా అనారోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు కటిక ఉపవాసాలు చేసి మన ఆరోగ్యం పాడు చేసుకొని ఆ దేవుణ్ణి తలుచుకుంటే ఏమొస్తుంది చెప్పండి. కాబట్టి ఖచ్చితంగా మీకైతే వీలైనంత వరకు మీరు మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉందండి. కాబట్టి దీన్ని మీరు మనసులో ఉంచేసుకొని ఏ పూజలైనా ఏవైనా చేసేసుకోవాలని నేనైతే కోరుకుంటున్నానండి. నేను ప్రతి శివరాత్రికి అయితే నాకు దగ్గరలో ఉన్న శివాలయాలకు వెళ్ళి ఆ శివయ్య అభిషేకం చేసేసుకొని నేను ఆ రోజంతా కూడా తెలివితో ఉండి ఉపవాసం చేసేసి నెక్స్ట్ డే నేనైతే విరమిస్తానండి. ఈ విధంగా నా శివరాత్రి పూజను నేను చేసుకునే విధానాన్ని మీతో అయితే షేర్ చేసుకున్నాను. ఈ వీడియోలో ఏ చిన్న పార్ట్ నచ్చినా కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. ఓం నమః శివాయ. Thank you.